హాయ్ అండి, welcome to our channel. మొదటగా వ్యూయర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం రెండు వేల ఇరవై నాలుగులో ఏం కోల్పోయాము, ఏం సాధించాము అనే విషయాలు కనుక పక్కన పెడితే రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగం కోసం చదివేటువంటి నిరుద్యోగులకు ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఇండియన్ రైల్వేస్ నుంచి ముప్పై రెండు వేల పైచిలుకు పోస్టులకు నోటిఫికేషన్, గ్రూప్ డి నోటిఫికేషన్ విడుదలైంది. మరి బాలాజీ సార్ గారు మొన్న ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు group D as a group D ఎంప్లాయీగా మీరు అపాయింట్మెంట్ అయ్యారు కాబట్టి దాని గురించి మీరు పూర్తి డీటెయిల్స్ మా వ్యూయర్స్కు అందజేయాలని చెప్పేసి కోరడం జరిగితే ఈరోజు మనం సమయం చూసుకొని రావడం జరిగింది. మరి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి గ్రూప్ డి ఆన్లైన్ అప్లికేషన్లు అయితే స్టార్ట్ అవుతున్నవి. అందరికి కూడా అసలు ఏంటి ఈ గ్రూప్ డి జాబ్, ఏంటి rrb నుంచి వచ్చినటువంటి గ్రూప్ డి, దానికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్టయితే రైల్వేలో క్షేత్రస్థాయి ఉద్యోగులందరూ కూడా గ్రూప్ డి లెవెల్ వన్ ఎంప్లాయీస్గా ట్రీట్ చేయబడతారు. ఈ లెవెల్ వన్ ఎంప్లాయీస్ అనే వాళ్ళు వివిధ రకాల డిపార్ట్మెంట్లకు రిక్రూట్ చేయబడతారు. అంటే వివిధ రకాల డిపార్ట్మెంట్లు అంటే మనం చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇంజనీరింగ్ లో చాలా రకాలు ఉంటాయి. మేజర్ గా చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ అనేది ఉంటుంది, అలాగే ఆపరేటింగ్ ఉంటుంది ఓబిటీసీ, అలాగే మనకు కమర్షియల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, సిగ్నల్ కి సంబంధించి signal and telecommunication S and T department ఉంటుంది, అలాగే వర్క్ షాపులు ఉంటవి. మెకానికల్ సంబంధించినటువంటి పోస్టులకు గాను మనకు గ్రూప్ డి నుంచి నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఇందులో కమర్షియల్ మాత్రం లేదు. డిపార్ట్మెంట్లు ఇవి రైల్వేలో ఉండే డిపార్ట్మెంట్లు, కమర్షియల్ కి మాత్రం నోటిఫికేషన్ లో ఎలాంటి పోస్టులు లేవు. మరి ఈ engineering department, operating department, S and T, workshop ఇవన్నీ ఇందులో రిక్రూట్ చేసుకున్న తర్వాత ఒక గ్రూప్ డి ఎంప్లాయ్ తన జీవితం అక్కడనే ఉంటుందా, అక్కడ నుంచి పై స్థాయికి గ్రోతింగ్ అంటే ప్రమోషనల్ ఏమైనా ఉంటవా అనే విషయాన్ని చూసుకున్నట్లయితే అందరికీ కూడా యాభై శాతం వరకు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ప్రమోషన్ అనేది ఉంటుంది. ఈ ప్రమోషన్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుందంటే చూసుకున్నట్లయితే మూడు రకాల ప్రమోషన్లు అనేవి ఈ as a group D employee select అయిన వాళ్ళకి రైల్వే అవకాశం ఇస్తుంది. అవి చూసుకున్నట్లయితే జీడీసీఈ ఒకటి ఉంటుంది, జనరల్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్, అలాగే L D C E limited departmental competitive examination, అలాగే ఫైనాన్షియల్ గ్రేడ్ పేకి సంబంధించినటువంటి ప్రమోషన్ అనేది ఉంటుంది. మరి జీడీసీ ప్రమోషన్ అంటే ఏంటి? ఎవరైతే ఇప్పుడు గ్రూప్ డిగా అప్లై చేసే వాళ్ళు కేవలం టెన్త్ క్లాస్ అర్హతతో మాత్రమే ఉండరు. ఈ రోజులలో కామన్గా అందరికీ మినిమం చూసుకున్నట్టయితే డిగ్రీ అర్హతతో ఉంటుంది. మరి ఈ డిగ్రీ చదివిన వాళ్ళ కోసం జీడీసీ ద్వారా పై పోస్టులకు అంటే మనం రిక్రూట్ అయ్యేది గ్రూప్ డి, గ్రూప్ సి పోస్టులను రిక్రూట్ చేసుకోవడం కోసం ఈ జీడీసీ నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. దానిలో జీడీసీ నోటిఫికేషన్లో చూసినట్లయితే గ్రూప్ డి అభ్యర్థులు station master, T M R train manager, C C T C commercial clerk, ticket clerk, T T E ticket train examiner, అలాగే J E junior engineer, loco pilot, health డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మీకు అర్హతలు ఉంటే మలేరియా డైరెక్టర్, శానిటరీ ఇన్స్పెక్టర్ లాంటి ఉద్యోగాల కోసం జీడీసీ అనేటువంటి స్కీమ్ అనేది ఉంటుంది. దీని ద్వారా గ్రూప్ సి పోస్టులకు ప్రమోషన్ అనేది ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఐదు శాతం జోనల్ వైజ్గా వీటిని ప్రమోషన్ ఇరవై ఐదు శాతం ప్రమోషన్ తీసుకుంటారు గ్రూప్ డి స్థాయి నుంచి ఉన్న వాళ్ళకి. మరి ఇవన్నీ కూడా ఈ స్టేషన్ మాస్టర్ చూసుకున్నట్టు, ట్రైన్ మేనేజర్ చూసుకున్నా, కమర్షియల్ క్లర్క్, టీసీ, టీటీ ఇవన్నీ కూడా ఫైనాన్షియల్గా చూసుకుంటే డెబ్బై వేలకు పైచిలుకు జీతాన్ని మనకు పైచిలుకు జీతం అనేది వస్తుంది. అంటే పెద్ద స్థాయి ఉద్యోగాలు. అంటే మీరు ఒక గ్రూప్ డి చిన్న స్థాయి ముప్పై ఐదు వేల శాలరీతో రిక్రూట్ అయినప్పటికీ మీరు వెంటనే ఒక రెండు నుంచి మూడు సంవత్సరాల తర్వాత జీడీసీ నోటిఫికేషన్ వినియోగించుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి లక్ష రూపాయలు, ఇప్పుడు టీఎంఆర్ ఉంటుంది తొంభై వేలు వస్తుంది, లోకో పైలట్ లక్ష రూపాయల వరకు వస్తుంది, ఎస్ఎం అయినా నైంటీ థౌసండ్ శాలరీ వస్తుంది, జేఈ అయినా నైంటీ థౌసండ్ శాలరీ. ఇలా అంటే ఒక పై స్థాయి మంచి స్థాయి ఉద్యోగం అనేది మన గ్రూప్ డి స్థాయి నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బయట చూసుకున్నట్లయితే మనం డైరెక్ట్ అంత పెద్ద ఉద్యోగం కొట్టాలంటే చాలామంది కాంపిటీషన్ అనేది ఉంటుంది. మరి ఇంత మంచి అవకాశం ఈ రైల్వేలో ఉంది. మరి ఇది ఒక్కటే కాదు, మనకు ఎల్డీసీ కూడా చెప్పుకున్నాం. ఎల్డీసీ ప్రమోషన్ కూడా ఉంటుంది, లిమిటెడ్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామ్. మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పిన మనకు వివిధ రకాల డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్కు మాత్రమే జీడీసీ ఆల్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకుంటుంది. ఎల్డీసీ అంటే ఓన్లీ ఆ ఏదైతే స్పెసిఫిక్ డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్లో ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారు. దానికి సంబంధించిన సబ్జెక్టు మీరు ఆల్రెడీ ఉద్యోగంలోకి వస్తే మీకు ఆ సబ్జెక్ట్ అంతా వచ్చేస్తుంది. దాని ద్వారా మిమ్మల్ని తీసుకుంటారు. సేమ్ అవే పోస్టులు మీకు ఏవైతే మెన్షన్ చేశానో దాని ద్వారా అవి కూడా ఒక ట్వంటీ పర్సెంట్ వరకు తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను పాయింట్స్ మ్యాన్గా డ్యూటీ చేస్తున్న రైల్వేలో ఆపరేటింగ్ డిపార్ట్మెంట్లో నేను యాజ్ ఏ ఏపీఎంగా మీకు అందులో మెన్షన్ చేసి ఉంటుంది పాయింట్స్ మ్యాన్ బి అని ఉంటుంది, అదే ఏపీఎం. దాని నుంచి నేను ఫైనాన్షియల్ ప్రమోషన్ నైన్టీన్ హండ్రెడ్గా వచ్చేసిన. మాకు ఇదే పాయింట్స్ మ్యాన్కు ఓపీటీజీ నుంచి station master, T M R, section controller ఇలా ఆపరేటింగ్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్ అనేవి స్టేషన్ మాస్టర్, టీఎంఆర్, సెక్షన్ కంట్రోలర్గా వస్తుంది. అలాగే ఇంకొక డిపార్ట్మెంట్ కమర్షియల్ డిపార్ట్మెంట్ కూడా అవకాశాలు ఉంటాయి. దీంట్లో కమర్షియల్ క్లర్క్ మరియు టికెట్ క్లర్క్, టీసీ, టీటీఈగా మీకు అవకాశం అనేది ఈ రకంగా ఉంటుంది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చూసుకున్నట్లయితే జేఈగా ప్రమోషన్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది లిమిటెడ్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి ప్రమోషనల్ ఛానల్. ఇది ఇవి కాకుండానే జేడీసీలో ప్రమోషన్ రాలేదు, ఎల్డీసీలో ప్రమోషన్ రాలేదు, మరి అతను గ్రూప్ డి ఎంప్లాయీగానే మిగిలిపోతారా అంటే అది తప్పు. ఫైనాన్షియల్ ప్రమోషన్స్ ఉంటాయి. అతని యొక్క శాలరీ అనేది హైక్ అవుతుంది. వర్క్ స్టైల్ మారకున్నప్పటికి కూడా జీతం అనేది హైక్ అవుతుంది. మీరు మీరు రిక్రూట్ అయ్యేటప్పుడు యాజ్ ఏ గ్రూప్ డిగా రిక్రూట్ అవుతున్నప్పుడు మీ యొక్క గ్రేడ్ పే అనేది పద్దెనిమిది వందలు ఉంటుంది, బేసిక్ పే అనేది పద్దెనిమిది వేలు ఉంటుంది. మీకు థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు గ్రాస్ శాలరీ ఉంటుంది. ఇక్కడ ఈ పద్దెనిమిది వందలకు ఉన్నప్పుడు మీకు thirty five thousand gross salary వస్తున్నప్పుడు మీకు నెక్స్ట్ ప్రమోషను నైన్టీన్ హండ్రెడ్ అనేది ఉంటుంది. ఇది వచ్చినప్పుడు మీకు శాలరీ స్ట్రక్చర్ మారుతుంది. దీని తర్వాత ట్వంటీ ఫోర్ హండ్రెడ్ వస్తుంది, దీని తర్వాత ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అనేవి వస్తుంది. మీకు ఇంకొక ten years after fifteen years తర్వాత కూడా ఎంఏసిపి అని ఇంకొక ప్రమోషన్ ఉంటుంది, అది ఫార్టీ టూ హండ్రెడ్ వస్తుంది. అంటే మీరు ఒక పెద్ద స్థాయి ఉద్యోగం. మీరు డైరెక్ట్గా ఎల్డీసీ కానీ జీడీసీ కానీ ఎగ్జామ్ రాస్తే డైరెక్ట్ ఫార్టీ టూ పోవడానికి అవకాశాలు ఉంటాయి, ట్వంటీ ఎయిట్ పోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఎలాంటి ఏ ఎగ్జామ్ రాయకున్నా కానీ మీరు సర్వీస్ వైజ్గా మీకు ఇరవై ఎనిమిది వందలు నలభై రెండు వందల వరకు కూడా ప్రమోషన్ ఉంటుంది. ప్రస్తుతం దేశంలోనైనా రాష్ట్రాలలో అయినా చూసుకున్నట్లయితే నిరుద్యోగం బాగుంది. ఇలాంటి అవకాశం గ్రూప్ డి అనేది మీరు చిన్న ఉద్యోగం అని తప్పుగా భావించకుండా వచ్చిన అవకాశం గొప్ప అవకాశంగా మలుచుకొని పై స్థాయికి రావడానికి మా మీకు ఒక సువర్ణ అవకాశంగా దొరికింది కాబట్టి దీన్ని వాడుకొని మీరు పై స్థాయికి రావాలి. మరి అలా ఎంతోమంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ని పైకి తీసుకురావడం కోసం టెరిఫిక్ ఫ్యాకల్టీని do or die channel already ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ఉద్యోగాలు సాధించి ఉద్యోగాలు చేస్తున్న వారిని తీసుకొచ్చి వారి యొక్క అనుభవాలు రంగరించి వారితో క్లాసులు చెప్పించి ఆ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ని ఉద్యోగస్తులుగా మార్చడంలో గొప్ప ప్రయత్నం చేస్తుంది. దానికోసం ఈ ప్రయత్నం చేస్తుంది. దీన్ని మీరు వినియోగించుకొని ఉద్యోగం సాధించగలరు. మరి మీరు చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన పూర్తి కోర్సు ఉవార్డే అనే ఛానల్ కోర్సు లాంచ్ చేస్తుంది. మరి దానికి సంబంధించిన కోర్సు తీసుకోవాలనుకుంటే మీరు కింద మనకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింకు మరియు టెలిగ్రామ్ లింక్ అనేది రెండు ప్రొవైడ్ చేసినాం. ఎవరైతే గ్రూప్ డి కోసం చదవాలనుకుంటున్నారో ఆ లింకులో మీరు జాయిన్ అవ్వండి. వారికి ఇంకా మేము కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, అలాగే జాబ్ సాధించడానికి మంచి ఫ్యాకల్టీతో కోర్సు లాంచ్ చేస్తున్నాం. బాలాజీ చిరబోయిన యాప్లో మీకు కోర్సు కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు దాన్ని వినియోగించుకొని మీ గ్రూప్ డి ఉద్యోగం సాధించగలరని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. అలాగే మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరాన్ని మీరు గొప్పగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.